శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈ రోజున ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్నటువంటి కార్తీక మాసంలో ముఖ్యమైన పర్వదినాలు ఏమున్నాయి, మనం ఏ రోజున ఏం పాటించాలి, అసలు కార్తీక మాసానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి, అసలు కార్తీక మాసంలో మనం ఏం చేస్తే పుణ్యం లభిస్తుంది, కార్తీక మాసంలో ఉన్న ప్రత్యేకతలు ఏంటి అనేటటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం మేధాదక్షిణామూర్తయే నమః. మనం ఈ రోజున కార్తీక మాసం గురించి నాలుగు విషయాలు తెలుసుకుందాం. కార్తీక సమోమాస అంటోంది శాస్త్రం. అంటే మనకున్నటువంటి తెలుగు పన్నెండు నెలల్లో కూడా కార్తీక మాసంలో సమానమైనటువంటి మాసం అనేది మనకి లేదు. మరి అయితే దీనికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మనకి వైశాఖ మాసం, మాఘమాసం, కార్తీక మాసం ఈ మూడు కూడా మనకి పురాణాలు ఉన్నాయి. మిగిలిన దేనికి కూడా పురాణాలు లేవు. పురాణాలు ఉన్నాయంటే ఇది చాలా పురాతనమైనది, చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదని మనకు ముందుగానే తెలుస్తోంది. కాబట్టి వైశాఖ మాసంలో దానం గొప్పది, మాఘమాసంలో స్నానం గొప్పది, కార్తీక మాసంలో దీపం గొప్పది అంటోంది శాస్త్రం. అంటే వైశాఖ మాసంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి, నువ్వు చెంబుతో కానీ దేనితోనైనా నీళ్లు దానం చేసినా కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో మనకి శివరాత్రి అటువంటి పర్వదినాలు అవి ఉంటాయన్నమాట. అందరూ శివమాలలు అవి వేస్తూ ఉంటారు. ఆ టైంలో మాఘమాసంలో స్నానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం మనకు కలుగుతుంది. మరి కార్తీక మాసంలో స్నానంతో పాటు ఇంకేం చెయ్యాలండి అంటే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చెయ్యాలి. తులసికోట దగ్గర ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం. కార్తీక మాసం నెల్లాళ్ళు ఉపవాసం చేయలేని వాళ్ళు నాలుగు సోమవారాలు కానీ, ఏకాదశి, పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం ఈ ముఖ్యమైన దినాల్లో తప్పకుండా ఉపవాసం చేయడం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనకు కలగజేస్తుంది. అలాగే కార్తీక మాసంలో శివుడికి బిలవదళాలతో పూజ చేయడం, లేదా పాలతో అభిషేకం చేయడం, లేకపోతే భస్మము మారేడు దళాలు సమర్పించు చెంబుతో నీళ్లు పోసినా కూడా పరమశివుడి యొక్క అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి కార్తీక మాసంలో ముఖ్యమైనటువంటి విషయాలు చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నాలుగు సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం ఈ ముఖ్యమైన రోజుల్లో తప్పకుండా ఉపవాసం చేసి ఉదయం సాయంత్రం దీపం పెట్టి ఏదో ఒక సమయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ శివాలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో పూజ జరిపించుకుని యథాశక్తిగా శివపంచాక్షరి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు దేవాలయం దగ్గర కూర్చుని ఆ యొక్క నామస్మరణ చేసి జపం చేసుకున్నట్లయితే మీకు విశేషమైనటువంటి ఫలితం అనేది తప్పకుండా కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో సాలగ్రామ దానం కానీ దీపదానం కానీ చేయడం వల్ల స్వర్గలోక ప్రాప్తి మనకి తప్పకుండా కలుగుతుంది. సాలగ్రామాలు మనకు పూజా స్టోర్లో దొరుకుతూ ఉంటాయి. లేకపోతే మనం ఏదైనా దేవాలయానికి వెళ్తే అక్కడే అయ్యగారి దగ్గర, పంతులు గారి దగ్గర ఉంటుంది. ఆయన తీసుకొచ్చి శాలిగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివమే స్యాత్ అతశాంతిం ప్రయచ్చమే అంటూ ఆ శాలిగ్రామానికి సంబంధించిన మంత్రాన్ని చెప్పి మీ చేత శాలిగ్రామ దానం చేయిస్తారు, దీపదానం చేయిస్తారు. అలాగే స్వయంపాక దానం చేయడం కూడా చాలా మంచిది. కాబట్టి కార్తీక మాసంలో స్నానంతో పాటు దీపం, దానం, అభిషేకం, పూజ ఇవన్నీ కూడా కార్తీక మాసంలో విశేషమైన ఫలితాన్ని కలగజేస్తాయి. కాబట్టి ఎప్పుడు ఏం చేయాలి, సోమవారం ఎలా ఉపవాసం ఉండాలి, పూర్ణిమ నాడు ఎలా ఉపవాసం ఉండాలి అనేది మనం ఇదే ఛానల్లో వీడియోలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.